నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గత మూడు సంవత్సరాలుగా విధులు నిర్వహించి నేడు బదిలీపై వెళ్తున్న తెలంగాణ గ్రామీణ బ్యాంకు మేనేజర్ సాయి మేఘన, క్యాషియర్ వెంకటేష్ల సేవలు ఎంతో ప్రశంసనీయమని ఎడపల్లి గ్రామస్తులు స్పష్టం చేశారు. శుక్రవారం బదిలీపై వెళ్తున్న అధికారులను సహకార సంఘం చైర్మన్ పోల మల్కారెడ్డి, ఎడపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మాణిక్ ఎల్లయ్య యాదవ్, గ్రామ పెద్దలు బంజ కామప్ప, అబ్దుల్ వాహాబ్ బారి, దూస గంగాధర్, పడిదం కృష్ణారెడ్డి, రాజిరెడ్డి, మల్లయ్య తదితరులు బ్యాంకు మేనేజర్, క్యాషియర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా బ్యాంకు మేనేజర్ సాయి మేఘన ప్రజలతో మమేకమై మెరుగైన సేవలు అందించడం అభినందనీయమన్నారు. బ్యాంకుకు వచ్చే ఖాతాదారులతో పాటు రైతులతో మర్యాదగా వ్యవహరిస్తూ వారి సమస్యలను ఓపికగా వింటూ వారి సమస్య పరిష్కారం కోసం తన వంతుగా కృషి చేసిన ఘనత మేనేజర్ సాయి మేఘనకే దక్కుతుందన్నారు. ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరిస్తూ వారి ఖాతాలకు సంబంధించిన సమస్యలను వెంటనే పరిష్కరించి బ్యాంకు పరిధిలోని ఖాతాదారుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. బ్యాంకు మేనేజర్ సాయి మేఘన మున్ముందు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని గ్రామస్తులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రస్తుత క్యాషియర్ దివ్య, బ్యాంకు మిత్ర న్యావనంది జ్యోతి, బ్యాంకు సిబ్బంది తేజ, గ్రామస్తులు ఉన్నారు. కాగా బ్యాంకు మేనేజర్ సాయి మేఘన నిర్మల్ బ్రాంచ్కు బదిలీ కాగా క్యాషియర్ వెంకటేష్ నిజామాబాద్ బ్రాంచ్కు బదిలీ అయ్యారు.
ఈరోజు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో గత మూడు సంవత్సరాల నుంచి మేనేజర్గా, మా క్యాషియర్గా విధులు నిర్వహించి మా గ్రామంలో ఈ బ్యాంకు పరిధిలో ఉన్న గ్రామాలందరికీ ఎప్పటికప్పుడు ఎల్లవేళలా తోడ్పాటును అందిస్తూ బ్యాంకు డెవలప్మెంట్ని, అదేవిధంగా కస్టమర్ల మంచి కొరకు కస్టమర్ల మంచి కొరకు ఏ తన పరిధిలో ఉన్న పనులన్నీ ఎప్పటికప్పుడు చేసి బ్యాంకు సేవలు అందిస్తూ మా రైతాంగానికి మంచి బాటలో తీసుకుపోయి రైతాంగ సేవలకు కూడా మంచి ఏర్పాటు చేసినందుకు ఈ బ్యాంక్ తరఫు ఈ బ్యాంక్ తరఫు తరఫు వాళ్ళందరికీ ఇప్పుడున్న స్టాఫ్ కూడా మా గ్రామం తరపు నుంచి, రైతాంగం తరపు నుంచి ఎప్పటికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మున్ముందు కూడా మా బ్యాంకులో వచ్చేవారు కూడా ఇదే విధంగా చేసి బ్యాంకు గుర్తింపుని, మా కస్టమర్లని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలంగాణ గ్రామీణ బ్యాంక్ గౌరవనీయులు మేడం మేఘన మేడం, సాయి మేఘన మేడం, క్యాషియర్ మేడం గారు ఈరోజు ట్రాన్స్ఫర్ అనేది ఉద్యోగస్తుల సమా సమాజంలో ఎప్పటికి ఉంటూనే ఉంటుంది అది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత పేదవాళ్ళు ఉన్నవాళ్ళు తేడా లేకుండా, గరీబులు ఉన్నోళ్ళు లేకుండా సేవ చేసినందుకు మా ఎడపల్లి మండలి తరఫు నుంచి, రైతుల తరఫు నుంచి ధన్యవాదాలు. మరి కొన్ని పెండింగ్ బిల్లు కూడా అసలు మాకు కూడా తెలియదు. ఏఆర్పి క్యాంపులో అసొంటి కూడా టెన్ ఇయర్స్ బ్యాగ్ కొత్త కొత్త మ్యారేజ్ వచ్చినప్పుడు కొత్త కొత్తగా ఇచ్చిండ్రు. వాళ్ళు హైదరాబాద్లో ఉంటే కూడా వాళ్ళ ఆధార్ కార్డు దొరకబట్టి మా సొంటలకు సేవలు ఉపయోగించుకొని ఆమె బ్యాంకు రికవరీ చేసిందంటే చాలా చాలా హృదయపూర్వక ఆమెకు అభి అభినందనలు. అట్లానే రైతులకు కూడా చాలా మేలు చేసిండ్రు. క్యాషర్ కానీ వాళ్ళు కానీ హాఫ్ ఒక అర్ధ గంట లేట్ అయితే కూడా మేము కానీ మా అక్కడి కాక కానీ కామాపక్క కాక కానీ ఇట్లా వస్తుంది మేడం గరీబులు అంటే సరేలేండి మీరు రండి అంటుండే. అట్లానే మీరు ఏడపోయినా కూడా ఎక్కడ పోయినా కూడా చాలా మంచి సేవలు చేసి మళ్ళీ నిజామాబాద్ డిస్టిక్ ఉన్నత స్థాయి ప్రజలు రావాలని మీకు కోరుకుంటూ ఈ అవకాశం మీ పెద్దలకు శుభాకాంక్షలు. మరి అట్లానే ఉన్నటువంటి మా దివ్యభారతి మేడంకు స్వాగతం పలుకుతున్నాం. ఉన్నటువంటి తేజ గారికి వీళ్ళందరూ చాలా మంచి సేవలు చేస్తున్నారు. వాళ్ళకి కూడా రైతుల తరఫు నుంచి, గ్రామస్తుల తరఫు నుంచి, మైనార్టీ తరఫు నుంచి, అందరి తరఫు నుంచి వాళ్ళకు మా హృదయపూర్వక నమస్కారాలు. Thank.